గురు బంధువులారా, శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాసన్నిధానం వారి రాబోవు 74వ వర్ధంతిని పురస్కరించుకొని వారి పరిపాలనలో ఉన్నటువంటి విజయవాడ శ్రీ శివరామకృష్ణ క్షేత్రం రామకోటినందు జగద్గురువుల్ని ప్రార్థన మేరకు వారు అంగీకరించి దయతో ఒక ప్రత్యేక విశిష్ట కార్యక్రమాన్ని నిర్వహించుకుంటకు మనం అనుమతి పొంది ఉన్నాము. అది ఈ సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీ నుండి 18 ఏప్రిల్ వరకు, అనగా 74 రోజులు ప్రతినిత్యం ఉదయం 8:30 గంటలకు శృంగేరి జగద్గురువులచే ప్రసాదించబడినటువంటి చంద్రమౌళీశ్వరునకు, అదేవిధంగా జగద్గురువులచే ప్రసాదించబడినటువంటి శ్రీచక్రమునకు, చంద్రమౌళీశ్వరునకు 13 మంది ఋత్విక్కులచే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు శ్రీచక్రమునకు శ్రీచక్ర నవావరణ అర్చన ప్రతి నిత్యము కూడా మనం జరుపుకొనడానికి జగద్గురువులు ఆదేశించి ఉన్నారు. తదనంతరం సాయంత్రం 6 గంటల నుండి 7:30 గంటల వరకు ఆది దంపతులకు త్రిశతి విధానంగా అర్చన, సహస్రనామార్చన, శ్రీ లలితా సహస్రనామ పారాయణ, మహామంగళ హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ జరుపుకుంటున్నాము. ఇదే విధంగా మనం గత 2-3 సంవత్సరాలుగా 72వ వర్ధంతికి గాను మనం 72 రోజుల పాటు ప్రతి నిత్యము krishna యజుర్వేద పారాయణ పూర్తిగా 20 మంది ఋత్విక్కులతో జరుపుకున్నాము. అదేవిధంగా 73వ వర్ధంతి కార్యక్రమంగా 15 మంది ఋత్విక్కులు ప్రతినిత్యము కూడా సూర్య ఆరాధన జరుపుకున్నాము. ఈ సంవత్సరం 74వ వర్ధంతిని పురస్కరించుకుని ఈ విశిష్ట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. దానికి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధం వారు, తత్కరకమల సంజాతులు, తదభేద స్వరూపులు జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వార్ల అనుగ్రహ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుపబడుతోంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసి ఉందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం నందు భక్తుల యొక్క గోత్రనామాలతో జరుపుకొనుటకు కూడా జగద్గురువులు అనుగ్రహం చేయటం జరిగింది. విశేషంగా రోజుకి 31,000 రూపాయలు ఋత్విక్ సంభావన అవుతుంది. అందునిమిత్తంగా ఈ కార్యక్రమంలో 2 కేటగిరీలుగా భక్తులకి అవకాశం కల్పించబడుతోంది. ఒక కేటగిరీ రోజు 35,000 రూపాయలు కనుక చెల్లించి ఉన్నట్టయితే ఆ దంపతుల చేత గణేష పూజ, తదనంతరం సంకల్పము, రాత్రికి ఆశీర్వచనము అందచేయటం జరుగుతాయి. ప్రత్యేకంగా మిగిలిన 73 రోజులు కూడా వారి గోత్రనామాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. లేని ఎడల 10,000 రూపాయలు చెల్లించిన 74 రోజుల పాటు వారి యొక్క గోత్రనామాలతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని కూడా జగద్గురువులు మనందరికీ కల్పించారు. ఇది అందరికీ చేరవలనని చంద్రమౌళీశ్వరుల యొక్క జగద్గురువుల యొక్క అనుగ్రహం ఆశీర్వచనం మనకు మెండుగా ఉండటానికే ఈ జగత్ కళ్యాణం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం అయింది.